Ram Ram. మనిషి పుట్టిన తేదీ పుట్టినరోజుగా జరుపుకుంటాం. చనిపోయినాక పుట్టినరోజుని గుర్తు చేసుకుంటూ జయంతి అంటాం. కానీ హనుమంతుడు చిరంజీవి. అలాంటప్పుడు అది హనుమాన్ జయంతి కాదు, అలా అనకూడదు, తప్పు. హనుమాన్ జన్మోత్సవం అనాలి. చైత్రమాసంలో జన్మతిథి అని కొందరంటే కాదు కాదు వైశాఖ మాసంలో జన్మతిథి అని మరికొందరు అంటున్నారు. ఇంతకీ హనుమంతుడి జన్మోత్సవంకి విజయోత్సవానికి ఏంటి వ్యత్యాసం? పరాశర సంహిత ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించాడని, అందుకే ఈ రోజున హనుమంతుడి జన్మతిథి చేసుకోవాలని చెబుతారు. మరికొన్ని ఇతిహాసాల ప్రకారం చైత్రమాస పౌర్ణమి నాడు ఎందరో రాక్షసులను సంహరించి విజయం సాధించిన కారణంగా ఆ రోజు విజయోత్సవం జరుపుకుంటారు. కలవు పరాశర స్మృతి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే కలియుగంలో పరాశర స్మృతిని ఫాలో అవ్వాలి అని. వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. ఈ శ్లోకం ప్రకారం వైశాఖ మాస బహుళ దశమి నాడు హనుమంతుని జన్మతిథి జరుపుకుంటారు. హనుమంతుని సహాయంతో సీత జాడను వెతకడం, లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవిని తీసుకొచ్చి ప్రాణాపాయం నుంచి తప్పించడం, ఇలా రాముడు ఎదురైన క్షణం నుంచి తిరిగి అయోధ్య చేరుకునే వరకు శ్రీరామ విజయం వెనుక అడుగడుగున భక్తుడు హనుమంతుడు ఉన్నాడు. అయోధ్యకు చేరుకొని పట్టాభిషేక ఘట్టం ముగిసిన తర్వాత రాముడు ఇలా అనుకున్నాడట: హనుమంతుని అమోఘమైన సేవల కారణంగానే సీతాదేవి తిరిగి వచ్చింది. తిరిగి అయోధ్య నగరంలో పట్టాభిషిక్తుడిని అయ్యాను. ఈ రోజు ప్రజలు అత్యంత ఆనందంగా ఉన్నారంటే ఈ విజయం, ఆనందం అన్నీ హనుమంతుడి వల్లనే అని ఆంజనేయుడిని ప్రేమగా ఆలింగనం చేసుకుని కృతజ్ఞతలు తెలియజేశాడట రాముడు. ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకుని రాజ్య ప్రజలు అప్పటి నుంచి శ్రీరామనవమి, శ్రీరామ పట్టాభిషేకం తర్వాత వచ్చే పౌర్ణమిని గుర్తుపెట్టుకుని హనుమాన్ విజయోత్సవంగా భావించి వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కలౌ కపి వినాయకౌ అంటే కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతా రూపాలు వినాయకుడు, హనుమంతుడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమాస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. రాక్షసాంతకుడైనటువంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నానని అర్థం. ఏకాదశ రుద్రలోకుడు ఆంజనేయుడు పరమేశ్వరుడి అంశతో జన్మించినవాడు, సప్త చిరంజీవుల్లో ఒకడు. ఇప్పటికీ హిమాలయాల్లో కైలాస మానస సరోవరం సమీపంలో రామనామ జపం చేస్తూ జీవించి ఉన్నాడని విశ్వసిస్తారు. ఎక్కడ రామనామం జపిస్తారో, ఎక్కడ రామాయణం చెబుతుంటారో అక్కడ ఆనంద బాష్పాలతో చేతులు జోడించి నమస్కరిస్తూ ఆంజనేయుడు కూర్చుని ఉంటాడట. రామకథ చెప్పే సభకు అందరికన్నా ముందుగా వచ్చి అందరూ వెళ్ళిపోయే వరకు ఉంటాడట. హనుమంతుడిని పూజిస్తే రోగాలు నయమవుతాయి, భూత ప్రేత పిశాచాలు పారిపోతాయి, చేసే పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది, శని బాధలు తొలగిపోతాయి, బుద్ధిబలం పెరుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం పెరుగుతుందని పండితులు చెప్తారు. సో వచ్చే ఏప్రిల్ ఇరవై మూడున హనుమాన్ విజయోత్సవం జరుపుకోవాలి. మే మూడున హనుమాన్ జన్మోత్సవం జరుపుకోవాలి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.